అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Digital మీడియాకు ఎంతైనా ధన్యవాదాలు చెప్పుకోవచ్చబ్బా. ఎందుకంటే నేను గతంలో చెప్పినాను కదా, ప్రింట్ మీడియాలో దాదాపు ఇరవై సంవత్సరాల పైగా జర్నలిస్ట్గా పనిచేశానని. అఫ్కోర్స్ అప్పుడు కొంత జర్నలిస్ట్ను కాబట్టి కొంత ప్రజల్లో కొంత గౌరవం అనేది కనిపించింది. అయితే ఆ తర్వాత వెరీ గ్యాప్ తర్వాత డిజిటల్ మీడియాలో నేను యూట్యూబ్లో మదన్ టీవీ న్యూస్ ఛానల్ ఏర్పాటు చేసి సుమారుగా ఏడు సంవత్సరాలు అవుతోంది. ఇక రేపో మాపో ఆరు వేల సబ్స్క్రైబర్లు పూర్తవుతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. మన ఛానల్ను నెలకు దాదాపుగా లక్షన్నర నుంచి రెండు లక్షల మంది వీక్షకులు మన ఛానల్ సమాచారాలు వీక్షిస్తున్నారు. ఆ సమాచారాలు వీక్షించే వారితో పోల్చుకుంటే సబ్స్క్రైబర్ల సంఖ్య ఇంకా తక్కువే. ఇప్పటికే పదివేలు పూర్తి అవ్వాల్సింది. కాబట్టి వీక్షకులందరూ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, సబ్స్క్రైబర్లు పెరగడం వల్ల మన ఛానల్ నుంచి వచ్చే సమాచారాలు మరింత మందికి చేరువవుతాయి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరో నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి. మీరు సమాచారాలు చూసినప్పుడల్లా ఆ సమాచారం మీకు నచ్చింటే తప్పక లైక్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, డిజిటల్ మీడియాలో నేను యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేశాను అనే విషయం ఏడు సంవత్సరాలు అవుతోందని చెప్పాను కదా. నిజంగా డిజిటల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ నిర్వహణల వల్ల ఆదాయం అనే ప్రశ్న పక్కన పెట్టేస్తే అది దాదాపుగా నథింగ్ అని చెప్పుకోవచ్చు. కానీ లభిస్తున్న గౌరవం చూస్తుంటే మాత్రం సూపర్ అబ్బా. గతంలో ఒక రకంగా చూసుకుంటే, ఫైనాన్షియల్గా చూసుకుంటే నాకంటే పదుల రేట్లలో ఎక్కువగా ఉండేవాళ్ళు. ఒక రకంగా నేను ఆర్థికంగా వారితో ఏమాత్రం సమానం కాని వాళ్ళు కూడా ఇవాళ ఎదురైతే పలకరిస్తున్నారంటే, గౌరవం ఇస్తున్నారంటే కేవలం ఒక బనగానపల్లెనే కాదు, బనగానపల్లె నియోజకవర్గం అనే కాదు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక గుర్తింపు వచ్చిందంటే ఏమైనా కానీ డిజిటల్ మీడియాకు నేను ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ వల్లనే కదా నాకు గుర్తింపు వచ్చింది. ఈ ప్లాట్ఫామ్ లభించడం వల్లనే కదా నేను నాకున్న ప్రతిభను వెలుగులోకి తీసుకురాగలిగింది. ఆ తర్వాత వీక్షకుల నుంచి ఆదరణ అనేది అఫ్కోర్స్ అది ఇంకా గ్రేట్. అయితే ముందుగా ప్లాట్ఫామ్కు మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో నంద్యాల కానీ, కర్నూలు, ఆత్మకూరు, నందికొట్కూరు, డోను, ఇక్కడ వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఫోన్ చేస్తూ పరిచయం చేసుకుంటూ, మీ న్యూస్ బాగుంటాయి బ్రదర్, మీ ప్రజెంటేషన్ బాగుంటుంది, మీ శైలి కూడా చాలా నెమ్మదిగా బాగా చెప్తారు అంటుంటే ఎంత ఆనందం వేస్తుందో. జీవితంలో ఈ అరవై ఏళ్ళలో లభించిన గౌరవమేమో కానీ గత ఐదేళ్లలో లభించిన గౌరవం చాలా సూపర్. అందుకే మరోమారు ఈ న్యూస్ ఛానల్ ద్వారా నాకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందు ముందు కూడా ఈ న్యూస్ ఛానల్ ద్వారా మన మదన్ టీవీ న్యూస్ ఛానల్ను మరింత సమాజంలో గుర్తింపు లభించేలా ముందుకు తీసుకువెళ్తానని పేర్కొంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.